చేస్తాడంటే కనికరపడతాడు. ఆ కనికరము కలిగిన యేసయ్య పడిపోయిన నిన్ను, దిగజారిన నిన్ను, పడిపోయిన నీ స్థితిని, పాడైపోయిన నీ జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడంటే, ఇదిగో తన హస్తము చాటున చేయి ఉంచి పైకి లేపుతాడు. హల్లెలూయా. వెంటనే ఎవరో వచ్చారు, విశ్వాసి వచ్చిందేమో ప్రార్థన చేసుకుంటానంటే ఆమెతో పాటు ఇతను కూడా కనికర పడ్డాడు. మన జీవితంలో నీవింతగా రోదిస్తున్నావంటే మనము కన్నీటి పెట్టుకుంటే ఆ పరలోకమందున్న తండ్రి కనికరించడా నీ ఎడల, నీ జీవితం ఎడల కనికరించడా, నీ బిడ్డల గురించి, నీ యొక్క ఆలోచన గురించి కనికరము పడతాడండి. హల్లెలూయా. నమ్మిన వారు అందరూ హల్లెలూయా చెబుదాం. కనికరము కలిగిన దేవుడు యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. నా వలన ఏదియు ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. నా వలన ఏదియు ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. సిలువ మానుపై రక్తము కార్చి రక్షించితివి. శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే. సిలువ మానుపై రక్తము కాచి రక్షించితివి. శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా.
హల్లెలూయా. నిజముగా నీ దగ్గర నుండి దేవుడు ఏమి ఆశించ